ప్రభాస్ త్రిషాలు పెళ్లి చేసుకున్నారంటూ కొన్ని రోజులుగా ఫొటోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. దీనిపై త్రిష కూడా మొదటిసారి రియాక్ట్ అయింది. వర్షం సినిమాతో అందరికీ గుర్తుండిపోయేలా యాక్ట్ చేశారు ప్రభాస్ అండ్ త్రిష. ఆ తర్వాత ప్రభాస్ ఒకటి తర్వాత ఒకటి మూవీస్ చేస్తూ తెలుగులో రెబల్ స్టార్గా ఎదిగిపోయారు. కానీ త్రిష మాత్రం మెల్లగా తమిళ సినీ ఇండస్ట్రీ వైపు అడుగులు వేసింది. ప్రజెంట్ అయితే తమిళ్లోనే సినిమాలు చేస్తూ చాలా బిజీగా గడుపుతోంది త్రిష. అయితే ఆ మధ్య విజయ్ తలపతితో కలిసి ఒక ఫోటోని షేర్ చేస్తూ బర్త్డే విష్ చేస్తూ you are the bestest అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చింది. దీంతో విజయ్ తలపతి త్రిషతో రిలేషన్షిప్ లో ఉన్నారని, త్వరలోనే వీరిద్దరు రెండవ పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు చాలా వినిపించాయి. త్రిష కూడా విజయ్ తలపతితోనే ఫొటోస్ ని షేర్ చేస్తూ రావడం ఈ రూమర్స్ ఇంకాస్త పెరిగిపోయాయి. దీంతో త్రిష ఈ వార్తలన్నిటికీ చెక్ పెట్టి ఆన్సర్ ఇచ్చింది. ఒక లైవ్ చాట్ లో ఆన్సర్ ఇచ్చింది. కలిసి ఫొటోస్ ని దిగితే పెళ్లి చేస్తారా అంటూ సీరియస్ కూడా అయ్యింది. దీంతో అప్పుడు ఆ రూమర్స్ అన్నిటికీ చెక్ పడిందనే చెప్పాలి. ఇప్పుడు రీసెంట్ గా కొన్ని రోజులుగా Trisha and Prabhas haldi functions and పెళ్లి రిసెప్షన్స్ అంటూ ఫొటోస్ చాలా వైరల్ అవుతున్నాయి. వీరు పెళ్లికి సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వచ్చారంటూ ఫొటోస్ చాలా కనిపిస్తున్నాయి. కానీ అటు ప్రభాస్ కానీ ఇటు త్రిష కానీ ఎవరూ రియాక్ట్ అవ్వకపోవడంతో అందరూ ఇవి నిజమే అనుకుంటున్నారు. ఇక వీరిద్దరూ అఫీషియల్ గా ఈ విషయాన్ని చెప్పే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంది.